వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా గిఫ్ట్ షాప్లో పనిచేసినటువంటి అనుభవం ఉందా? లేదు టిక్టాక్లో వీడియోలు పెట్టడం బాగా అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందులో ఆడవాళ్ళు ఉన్నారా? అలాగే వాచ్లు రిపేర్ చేయడం వచ్చినటువంటి మెకానిక్ ఎవరైనా ఉన్నారా? అయితే మీకోసం జాబ్ అయితే కనుక రెడీగా ఉంది. సాల్మియాలో ఒక గిఫ్ట్ షాప్లో పనిచేయడానికి టిక్టాక్లో వీడియోలు పెట్టడం బాగా అలవాటు ఉన్నటువంటి ఒక మహిళ, అలాగే గిఫ్ట్ షాప్లో పని చేయడానికి మరొక మహిళ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే వాచ్లు రిపేర్ చేయడం తెలిసినటువంటి ఒక మెకానిక్ కూడా కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. చాలా మంచి జీతాలు ఉంటాయని చెప్తున్నారు. మీది కాదేమైనా సూనైనా సరే పర్లేదని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. సో మీకు ఎవరికైనా సరే దీనికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒక మొబైల్ షాప్లో మొబైల్స్ రిపేర్ చేయడానికి ఒక వ్యక్తి కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే మొబైల్ రిపేర్ చేయడం బాగా వచ్చినటువంటి మనిషి కావాలని చెప్తున్నారు. అందులోనూ సూన్ వీసా కలిగి ఉంటే ఇంకా మంచిదని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీలో ఎవరికైనా సరే మొబైల్స్ రిపేర్ చేయడం బాగా వచ్చుండి సూన్ వీసా కలిగి ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు ఆ జాబ్ కనుక నచ్చినట్లయితే వెళ్ళొచ్చు.